హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు ఎర్లీ మార్నింగే లేసాం నేను మా ఆయన. పిల్లలు ఇంకా లేలేదు. వాళ్ళు లేసరికి వంట అంతా ఫినిష్ అవ్వాలి కదా, అందుకు నేను వంట చేస్తుంటే మా ఆయన అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. ప్రతిరోజు ఏం చేయడు, ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు మాత్రం చేస్తాడు. ఈరోజు రిషి బుట్ట అయితే విరిగిపోయింది, దేంట్లో పెట్టాలా అనుకుంటే ఇంట్లో ఒక చిన్న బుట్ట ఉంది, అందులో అయితే పెట్టి పంపిస్తున్నాను. రేపు వెళ్ళి వాడి కోసం అయితే బుట్ట కొనుక్కొని రావాలి. ఇద్దరు రెడీ అయ్యేటప్పుడు ఎంత అతి చేస్తారో అంత అతి చేస్తారు. ఎక్కడ లేని వ్యవహారం అంతా రెడీ అయ్యేటప్పుడు అన్నం తిన్నప్పుడు మాత్రం మాట్లాడుకుంటారు. మిగిలిన టైం అంతా కొట్టుకుంటూనే ఉంటారు. ఖాళీ దొరికితే చాలు మా ఇద్దరు పిల్లలైతే. మీరు ఎంతలా కొట్టుకున్నా తిట్టుకున్నా స్కూల్కి మాత్రం తప్పదు, త్వరగా రెడీ అవ్వండి అని అయితే ఈడ్చుకెళ్ళి బస్సులో వేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంట్లో ఉంటే టార్చర్ అండి. నిన్న చూశారు కదా, నాకు పనే అవ్వదు వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు. అందుకనేసి స్కూల్కి అయితే ఖచ్చితంగా పంపిస్తాను. పిల్లలిద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టి ఇంటికి వస్తుంటే మా పక్కింటి వాళ్ళ దగ్గర చాలా పూలు ఉన్నాయి, చూడడానికి చాలా మంచిగా అనిపించాయి. నాకు కూడా చాలా ఇష్టం పూలు పెంచడం, కానీ మాకు ప్లేస్ లేదు, పెంచడానికి కూడా కుదరదు, అందుకని పెంచలేదు. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ ఏం లేదు, చిన్న వర్క్ పడింది, అందుకనేసి నేను మా అమ్మమ్మ మా తాత మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాను. నేను వాళ్ళు వచ్చేంతవరకు అయితే రోడ్ మీద వెయిట్ చేస్తున్నా మా అమ్మమ్మ మా తాతయ్య కోసం. మా తాతకి అసలు త్రిబుల్స్ తోలడం వచ్చో రాదని నాకు చిన్న టెన్షన్, కానీ బాగా తోలాడు మా తాతయ్య. ఎప్పుడైనా మా తాతయ్య తోటి వెళ్ళాలనుకుంటే నేను మా తాతయ్య మాత్రం వెళ్తాం, మా అమ్మమ్మ లేకుండా. అంటే త్రిబుల్స్ భయమేం, అందుకనేసి మేమిద్దరం వెళ్ళేటోళ్ళం. ఈరోజు త్రిబుల్స్ ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి మేము ముగ్గురం వెళ్ళాం. పర్లేదు, చాలా బాగా తోలాడు మా తాతయ్య స్కూటీ అయితే. మా అమ్మ అయితే మా కోసం ఎదురు చూస్తూనే ఉంది. మేము వస్తున్నామని ఫోన్ చేస్తే చాలు గుమ్మం బయటే ఉండి వస్తారా రారా వస్తారా రారా అని వెయిట్ చేస్తుంది. మేము వస్తున్నామని తెలిసి అమ్మ అయితే స్వీట్స్ మిక్చరు అవన్నీ తీసుకొచ్చి పెట్టింది. అమ్మకి ఏం పని లేదండి, మేము వస్తున్నామంటే చాలు అన్నీ అవి చేసి పెట్టడం ఇవి చేసి పెట్టడం ఇదే పని మీద ఉంటుంది. అస్సలు ఇందు వద్దు, మేము జస్ట్ వేరే పని మీద వస్తున్నామని చెప్పిన అస్సలు విననే వినదు. సరేలేమ్మా ఏముంది తింటాం కదా అందరం అనేసి అమ్మ ఎప్పుడు అలాగే ఆలోచిస్తుంటుంది. మా అన్న అయితే మా అమ్మతోటన్నా క్లోజ్గా ఉండడేమో కానీ మా అమ్మమ్మతోటైతే చాలా క్లోజ్గా ఉంటాడు. ప్రతి విషయం షేర్ చేసుకుంటాడు. మా అమ్మమ్మకు కూడా అంతే, ముద్దుల మనమడంటే మా అన్నే. ఫస్ట్ మా అన్నే పుట్టాడు ఇంట్లో, అందుకనేసి మా అన్న అంటే మా అమ్మమ్మకి చాలా ఇష్టం. మేము అన్నం తిన్నా తినకపోయినా అడగదేమో కానీ మా అన్న అన్నం తినకపోతే తీసుకెళ్ళి బెడ్రూమ్లోకి మరీ పెట్టుకొని వెళ్ళి ఇచ్చేసి వస్తుంది. అంత ఇష్టం మా అన్న అంటే మా అమ్మమ్మకి. మమ్మల్ని ఇంతగా అనుకోదు, జస్ట్ అనుకుండిద్ది, కానీ మా అన్న అంటే చాలా ఇష్టం మా అమ్మమ్మకి. పిల్లలు లేకుండా లేకుండా ఎవరైనా ఫస్ట్ పుడితే వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంటుంది పెద్దవాళ్ళకి. అది ఎంతమంది పుడుతూనే ఉన్నా కానీ ఆ ప్రేమ అనేది ఫస్ట్ వాళ్ళ మీద అలాగే ఉండిపోద్ది.
అందులో చిన్నప్పటి నుంచి అన్న మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాడు, అమ్మ దగ్గర లేడు. అందుకనేసి మా అమ్మమ్మకి ఇంకా ఇష్టం. అమ్మ తెచ్చిన స్వీట్స్ ఎలా ఉన్నాయా అని, అమ్మ చేసినవి అయితే ఎలా ఉన్నాయని చెప్పగలుగుతాం, కానీ స్వీట్ షాప్లో కాబట్టి ఎలా ఉన్నా బాగానే ఉంటాయి. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనుక్కొచ్చాం కదా. ఇంకా మేము ఊరు వెళ్తున్నామని చెప్పేసరికి మా అమ్మ అయితే మా తాతయ్యకి ఇష్టం అనేసి జొన్న రొట్టెలు అనుకుంటా చేస్తుంది. వద్దమ్మా మేము తినే తినకుండానే వెళ్తామంటే, ఆహా ఇంత దూరం వచ్చి తినకుండా ఎలా వెళ్తారని అయితే అప్పటికప్పుడు పనులన్నీ వదిలేసి మా తాత కోసం అయితే ఇష్టం అనేసి జొన్న రొట్టెలు అయితే చేసింది. మా అమ్మ చాలా బాగా చేస్తుంది, చాలా పతలాగా వెడల్పుగా చేసిద్ది. వాళ్ళ నానంటే మా అమ్మకి ఎంత ఇష్టమో చూడండి. వద్దమ్మా అంటున్నా పని అనుకోకుండా చేస్తుంది వాళ్ళ నాన్నకి ఇష్టమైన జొన్న రొట్టెల్ని. ఇంకా నేను ఊరు వెళ్తుంటే ఇంట్లో పూలు ఉంటే అవైతే అమ్మ నాకు పంపించింది పెట్టుకోమ్మ అనేసి. మా అమ్మమ్మ మా తాతయ్య అయితే నన్ను మా ఊరి దగ్గర దింపేసి వాళ్ళ ఊరికి అయితే వెళ్ళిపోతున్నారు. మా అమ్మమ్మ బాయ్ చెబుతుంది రమ్మన్నట్టు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.